హాయ్ అండి, నేను Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. ఇవైతే కోడి గుడ్లు పెట్టింది కదా, ఈ కోడి గుడ్డు పెట్టింటే అంతా పగిలేసింది చూడండి. దీన్ని నీళ్ళేసి కడిగితే సర్పేసి కడిగినా లేదంటే పినాయిల్ వేసి కడిగినా స్మెల్ అనేది పోదు మనకి. స్మెల్ వాసన వచ్చేస్తూ ఉంటుంది, అంతా గబ్బు గబ్బు వాసన వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఉండాలంటేనే బాగుండదు కదా. ఇది నీట్గా ఇట్లా మనము చపాతీ పిండి తీసేసుకునేసి దీనిపైన కొద్దిగా కూడా స్మెల్ రాకోకుండా చూడండి ఇట్లా అయితే క్లీన్ చేయొచ్చు మనము. నీళ్ళేసి కడిగినాం అనుకోండి టైల్స్ అంతా గలీజ్ అయిపోతుంది, ఇంటి దగ్గర అంతా స్మెల్ వస్తూ ఉంటుంది, ఎవరైనా వచ్చినా కూడా గలీజ్ వాసన వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా చపాతీ పిండి వేసేసి కొద్దిసేపు దీనిపైన అంతా ఇట్లా ప్రెస్ చేసేయాల. ఇది తడి అంతా పీల్చుకుంటుంది చపాతీ పిండి. ఈ కోడిగుడ్డ ఇట్లా పగిలిపోతే ఇంట్లో అయినా బయట అయినా ఇట్లా క్లీన్ చేసేయండి. నీళ్ళేసి ఊడ్చేది అట్లంతా చేయొద్దండి. తర్వాత ఇది పిండితో ఇట్లంతా స్క్రబ్ చేసేస్తే మనం చూడండి నీట్గా అంతా ఇదంతా పీల్చుకొనేస్తుంది, నీట్గా అయిపోతుంది, గలీజ్ కూడా అయ్యలేదు. ఇట్లా బాగా క్లీన్గా ఉంటుంది. కోడిగుడ్డు పగిలిపోయినట్లే అస్సలు మనకు తెలిసేలేదు, లేదంటే ఎంత గలీజు వాసన వచ్చేస్తూ ఉంటుంది. మామూలుగా మీకు తెలిసిండేదే కదా, ఇది ఎల్లో కలర్ పడిందంటే గుడ్డుది చాలా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంట్లో కూడా అయితే స్పూన్లైనా తట్లైనా చెమ్ములైనా గ్లాసులైనా ఏదైనా కొద్దిగా అవుట్లకైనా కూడా మనకి నీళ్ళు తాగాలంటే సరిపోదు, అన్నం తినాలంటే సరిపోదు, ప్లేట్లలో అంత వాసన వచ్చేస్తూ ఉంటాయి కదా స్మెల్. అందుకోసమే చూడండి ఇట్లా చపాతీ పిండి వేసేసి నీట్గా ఇట్లా క్లీన్ చేసేసుకోండి. మనము ఊరికనే నీళ్ళు వేసి పినాయిల్ వేసి అట్లంతా సర్పేసి ఇట్లా కడిగితే స్మెల్ అస్సలు పోదు. ఇట్లా చేసినాం అనుకోండి నీట్గా పోతుంది, గుడ్డు పగిలినట్లే ఉండలేదు, స్మెల్ కూడా రాదు. మనం తిరుగు రోజు కడిగినా వెంటనే కడిగినా కూడా స్మెల్లే రాకుండా ఉంటుంది. ఇలా ట్రై చేసేయండి. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసేది, కొద్దిగా కూడా స్మెల్ రాదు. ఇంకా మనము పొద్దున్నే లేసేదిని చూడండి, టిఫిన్ ఏమి తినుకోకుండానే ఇట్లా బొప్పాయ తినేస్తే ఇట్లా మంచిగా ఇట్లా కలర్ వచ్చిండే బొప్పాయ తెచ్చుకొనేసేసి తినేస్తే ఎన్ని ఫ్రూట్స్ తిన్నా కూడా పొద్దున్నే ఈ ఫ్రూట్స్ తింటే మనకి హెల్త్కి చాలా మంచిది చూడండి. చూసారు కదా ఎంత బాగా అయితే మాగింది కదా. ఇది మా చెట్లో, అది మా చెట్లో కాసిండేది ఇది కాయి బొప్పాయ, చాలా బాగుంటుంది. ఇట్లా మార్నింగ్ మార్నింగే మనం లేసేదిని ఇట్లా కట్ చేసుకునేసి తినేస్తే ఇంకా కొంతమంది మిరియాల పొడి సాల్ట్ అట్లా వేసుకొని తింటారు. ఇంకా మేమైతే ఇట్లే తినేస్తాము, మంచి స్వీట్ ఉంది కదా అందుకోసము ఇట్లే తినేస్తూ ఉంటాము, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసేయండి, పొద్దున పొద్దున్నే బొప్పాయ తినేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మనము గాజులు ఉంటాయి కదా, గాజులు అట్లే పగిలిపోతూ ఉంటాయి చేతిలోనే, ఇవి వేడికి ఎంత చీలిపోతూ ఉంటాయి కదా, అట్లా చీలిపోకూడదంటే బాగా ఇవి స్ట్రాంగ్ కావాలంటే చూడండి మనము ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి కొద్దిసేపు ఒక గంట సేపు అట్లే వదిలేస్తే పగిలిపోకుండా ఉంటాయి నీట్గా. ఇట్లా మూత పెట్టేసేయాల, అంత తొందరగా అయితే పగిలిపో పగిలిపోతాయని చూడండి. ఇంకా ఇది వచ్చేసి వెల్లుల్లి కదా, ఈ వెల్లుల్లి తీసుకొనేసేసి మనము ఇవి బియ్యం ఉంటాయి కదా, బియ్యంలో పురుగులు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. అవి మనం బియ్యం మూట తెచ్చేదిని వెంటనే ఆ ప్యాకెట్ ఓపెన్ చేసేసి ఈ వెల్లుల్లి తీసేసుకొనేసి ఇట్లా బియ్యంలోకి పురుగు రాకుండా అట్లే వేయాలి మనము. పురుగు పట్టిన తర్వాత వేస్తే ఇవి అసలు పనిచేయదు ఈ tips.
ఇంకా వచ్చేసి ఇవి తీసుకొనేసి లోపలికంతా ఇట్లా వేసేసి మూసి పెట్టేసి మనం పాకెట్ ఇట్లా కట్టి పెట్టేస్తే పురుగు రాకుండా ఉంటుంది చూడండి. బియ్యం తెచ్చేదిని ఇట్లా పెట్టేసేయాల మనము, లేదంటే పురుగులు పట్టిన ఇంకా పెడితే అసలు పని చేయకుండా ఉంటాయి. ఇలా ట్రై చేసేయండి. బియ్యం బాగుండాలంటే వెల్లుల్లి వేసి ఇట్లా కట్టి పెట్టేసేయండి బియ్యం లోపలికి. చూసారు కదా, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా మనం వచ్చేసి శనగిత్తనాలు ఉంటాయి కదా, పల్లీలు, అవి ఏం చేసి మనము స్టోర్ చేసుకుందాం అనుకోండి. ఇది వీడియో రివర్స్ వచ్చింది, ఇట్లా ఏమనుకోకండి. స్టోర్ చేసి పెడతాము మనం అప్పటికప్పుడు ఎంచుకోకుండా చట్నీకైనా ఏదైనా తాలింపులకైనా వేసుకోనాలంటే పౌడర్ చేసుకొని ఇదంతా మెత్తగా అయిపోతాయి కదా. అట్లే ఉండాలంటే డ్రై డ్రైగా ఉండాలంటే చూడండి, టిష్యూ పేపర్ తీసుకొని బియ్యం వేసి దీంట్లోకి ఒక గ్లాస్ దాంట్లోకి వేసేసి పల్లీలు దీంట్లోకి వేసి పెట్టేస్తే చాలా బాగుంటాయి. ఇంకా వచ్చేసి దోశ పిండి అయితే చూడండి, నేను రెండు రోజులు వేస్తున్నాను. రెండు రోజులు వేసినా కూడా ఇది కొద్దిగా కూడా పులిసిపోకుండా చెడిపోకుండా ఉంటుంది. లేదంటే మనము సోడా పొడి వేసి దీంట్లోకి సాల్ట్ వేసి అంతా పెడితే మనము అంతా చెడిపోతుంది. దీంట్లోకైతే సోడా సాల్ట్ అంతా వేస్తున్నాను. మనకి ఎక్కువ రోజులు బాగా నిలువ ఉండాలంటే చూడండి మూడు నాలుగు రోజులు తమలపాకు వేసేసి మూసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇంకా బూస్ట్ మనము బూస్ట్ తీసేసుకొనేసి చూడండి వేసుకొనేసి అట్లా పెట్టేస్తాం. కొద్దిగా గాలాడితే అంత గట్టిగా గడ్డ అయిపోతుంది, వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇది ఇట్లా వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇది ఇట్లా వేస్ట్ కాకుండా ఉండాలంటే బూస్ట్ చూడండి టిష్యూ పేపర్ తీసుకొనేసి దీనికి మూతకేసేసేయాల. మూతకేసేసి ఇంకొక టిష్యూ పేపర్ తీసుకొనేసి దాంట్లో బియ్యం వేసేసుకొనేసి దీన్ని అయితే మూట కట్టేసేయాలి. ఇట్లా మూట కట్టేసేసి మనము బూస్ట్లో కేసి పెట్టుకొనేస్తే గడ్డ కట్టకుండా ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది. ఇట్లా ట్రై చేసేయండి. మూతలకు ఒకటి టిష్యూ పేపర్ వేసి మూత పెట్టేసేయాలి. ఇంకా చాకులు వచ్చేసి కత్తిర్లు కెతర్లు వచ్చేసి పిల్లలు అంతా ఉంటారు కదా, మనం ఇంట్లో పెట్టేస్తుంటాం, తీసుకొని అవి ఇవి కట్ చేసేస్తూ ఉంటారు. లేదంటే మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే ఎక్కడైనా పోయేటప్పుడు తీసుకొని పోయినప్పుడు హ్యాండ్ బ్యాగ్ కూడా అంతా కట్ అయిపోతూ ఉంటుంది. అట్లా కాకూడదంటే పేస్ట్ అయిపోయింటాయి కదా, పేస్ట్ తీసేసుకొనేసి నీట్గా ఇది కట్ చేసుకొనేసి దీంట్లో అంతా నీళ్ళు వేసేసి పేస్ట్ ఉండేదంతా కడిగేసేయాల. దాని లోపల ఉంటుంది కదా పేస్ట్ అంతా కడిగేసి ఆరబెట్టేసేయాల. ఆరిన తర్వాత మనము ఇది కత్తెర తీసుకొనేసి దీని లోపలికి ఇట్లా వేసి పెట్టేస్తే ఇంట్లో ఉన్నా కూడా బయటకు ఎత్తుకొని పోయినా కూడా ఇట్లా ఒక రబ్బర్ వేసేసేయాల. ఇది బాగా షార్ప్గా అట్లే ఉంటుంది. లేదంటే పిల్లలు తీసుకొనేసి బట్టలైనా ఏదైనా కట్ చేసేస్తూ ఉంటారు. ఇంట్లో పెట్టినా కూడా ఇలా ట్రై చేసేయండి. మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఇట్లా బ్యాగ్లోకి వేసుకొని పోతే మనకి బ్యాగ్ కూడా ఏం కాకుండా ఉంటుంది. లేదంటే బ్యాగ్ కూడా అంతా కట్ అయిపోతూ ఉంటుంది. అట్లే పెట్టేస్తే మనము డైరెక్ట్గా పెడితే ఇట్లా ట్రై చేసేయండి. పేస్ట్లు అయిన పేస్ట్లు అయిపోయినప్పుడు ఇట్లా క్లీన్ చేసి పెట్టేసేయండి దీంట్లోకి, చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి చూడండి, మనకి హ్యాండ్ బ్యాగు మనం జిప్పులు వేసేసి అట్లే పెట్టేస్తూ ఉంటాం కదా, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు తీసుకొని పోయేసి తర్వాత ఈ జిప్పేసి అట్లే పెట్టేసి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది గాలాడుకోకుండా. అట్లా రాకూడదంటే ఒకటి మనకి స్టిక్కర్ డబ్బీలు వస్తూ ఉంటాయి కదా ఇట్లా ప్లాస్టిక్, అవి అయిపోయింది తీసుకొని వేసేసి దాంట్లో కొద్దిగా జవాదీ పౌడర్ వేసుకోనల్లా, ఒక రెండు మూడు కర్పూర బిళ్ళలు వేసేసుకోనాలా. వేసేసి ఈ ఇది ఉంటుంది కదా ఈ డబ్బా, దీన్ని తీసుకొనేసి పైన మూతంతా దీనికంతా హోల్ పెట్టేసేయాలి. ఇట్లా ఒకటి సూది తీసుకొనేసి, సూదైనా పిన్ అయినా తీసుకొనేసి ఇట్లంతా హోల్ పెట్టేస్తే మనము ఇదైతే గాలి వస్తూ ఉంటుంది బయటికి, దీనిలో ఉండే స్మెల్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇది తీసుకొనేసేసి మనము హ్యాండ్ బ్యాగ్లోకి వేసుకొనేస్తే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇట్లా పెట్టేసి ఇస్తే ఎప్పుడు తీసినా కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా ట్రై చేసేయండి. ఇంకా వచ్చేసి ఇది చూడండి, మిక్చర్ తెచ్చి పెడతా ఉంటాం కదా ఇంట్లో, ఇదంతా వర్షాకాలం వస్తే మెత్తబడిపోతూ ఉంటుంది. తినాలంటే మెత్తగా అయిపోయి ఉంటుంది, డ్రై డ్రై ఉండేలేదు, తినాలంటే తినబుద్ధి కాదు. ఇదే అట్లే మనం ఎట్లు తెచ్చినప్పుడు అట్లే మనము తిన్నప్పుడు బాగా డ్రైగా ఉండాలంటే చూడండి, కరకరలాడుతూ ఉండాలంటే టిష్యూ పేపర్ తీసుకొనేసి దాంట్లోకి కొద్దిగా బియ్యం వేసేసుకోనాలా. బియ్యం వేసేసి దీన్ని మూట కట్టేసేయాలి. ఇట్లా చూడండి, ఇట్లా మూట కట్టేస్తే మనము మిక్చర్ ఎన్ని రోజులైనా కూడా తెచ్చిపెట్టినా కూడా మెత్తకు కాకుండా అట్లే డ్రై డ్రై కరకరలాడుతూ ఉంటుంది. ఇట్లా చేయండి. ఒక రబ్బర్ వేసేసి మూట కట్టేసి దీంట్లో వేసేసి మూత పెట్టేసేయండి. బాగా డ్రై డ్రైగా ఉంటుంది మిక్చర్ అంతా, చాలా రోజులైనా కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టేసి పెట్టేసేయండి. మనం తిన్నప్పుడంతా కరకరలాడుతుంది మిక్చర్. ఇంకా బొరుగులు తీసుకొస్తా ఉంటాం ఇంట్లో, బొరుగులు కూడా అంతే, చలికాలమైనా వర్షాకాలమైనా మనము ఏదైనా మిక్చరు బొరుగులు అట్లా కలుపుకొని తింటూ ఉంటారు. కొంతమంది కాఫీలో వేసుకుంటారు, కొంతమంది వచ్చేసి బారా మసాలా చేసుకొనేకి ఉగ్గాని చేసుకొనేకి అట్లా తీసుకొచ్చి పెట్టేసి ఉంటారు. ఇవి మెత్తబడిపోతూ ఉంటాయి, తినేకి అంతగా బాగుండేది కదా, సలువుకి మెత్తగైపోతూ ఉంటాయి. అందుకే మనము ఒక బాండ్లీ తీసుకొనేసి దాంట్లోకి బొరుగులు వేసేసుకొనేసి ఇవి స్టవ్ పైన పెట్టి హీట్ చేసుకోనల్లా చూడండి. హీట్ చేసుకొనేస్తే మామూలుగా డ్రై డ్రై అయిపోతాయి, లేదంటే ఇవి మెత్తగా అయిపోతూ ఉంటాయి. తినాలంటే తినాలనిపించింది, బాగుండదు. ఇట్లా స్టవ్ పైన హీట్ చేసుకొనేసి చాలా బాగుంటాయి చూడండి. ఇట్లా కొంతమంది అయితే కొన్ని బొరుగులు వేసుకొనేసి కొన్ని మిక్చర్ అయినా కారం బూందీ అయినా వేసుకొనేసి తినేస్తూ ఉంటారు ఇష్టంగాన. ఇట్లా ఇష్టంగా తింటూ ఉంటారు. అవి మెత్తగా ఉంటే తినబుద్ధి అయ్యేది కదా, అందుకోసమే మనము బాండీలో వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా అట్లా హీట్ చేసుకొనేస్తే బాగా డ్రై డ్రైగా ఉంటాయి చూడండి. ఇట్లా చేసుకోండి. ఇవి కూడా అంతే బొరుగులు. ఇంకా వచ్చేసి తేనె తేనె ఉంటుంది కదా, మనము తేనె తీసుకొచ్చి పెట్టేసి ఉంటాము. ఎన్ని రోజులైనా కూడా మనకి ఎన్ని రోజులైనా స్మెల్లు టేస్టు కలరు మారకుండా ఉండాలంటే చూడండి, ఇంట్లో తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి మనము. ఇది అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా, ఇదంతా నల్లగా అయిపోయి స్మెల్ కూడా వేరే రకం వచ్చేస్తూ ఉంటుంది. అట్లా రాకూడదంటే కొన్ని మిరియాలు తీసేసుకొనేసి దీంట్లో వేసి పెట్టేసి మూత పెట్టేస్తే కలర్ కూడా మారదు, టేస్ట్ కూడా మారదు, చాలా రోజులైనా నిలువ ఉంటుంది మనకి. ఇలా చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.